ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు నమస్కారములు. మన కులదేవత మనందరి క్షేమం కొరకు ఆత్మార్పణ చేసినటువంటి ఆదిపరాశక్తి అంశమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దివ్య సన్నిధిలో ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని ప్రారంభించినామని తెలియజేస్తున్నాను. ఆర్యవైశ్య అందరికీ కూడా నా ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, మరి పసుపు కొమ్ములు అంటేనే అందరూ కూడా చాలా శుభప్రదంగా మంగళప్రదంగా భావించేటువంటి పసుపు కొమ్ములు లక్ష్మీనారాయణులు శివపార్వతులు కొలువై ఉంటారన్నది అన్ని శాస్త్రాల్లోనూ బోధించబడింది. అటువంటి పసుపు కొమ్ములు మన ఇంట లక్ష పసుపు కొమ్ముల నోము పేరుతో లక్ష పసుపు కొమ్ముల్ని అందరికీ పంచిపెట్టి మనం శుభప్రదంగా మంగళప్రదంగా కార్యక్రమం చేసుకున్నటువంటి ఎన్నో కార్యక్రమాలని తిలకించాం, చేసుకున్నాం. కానీ ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యుల ఐక్యతను చాటి చెప్పేలా, ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించేలా, మనందరము సమైక్యత భావాన్ని తెలియపరిచేలా ఒక చక్కనైన కార్యక్రమం. ఇది ఒక ఆధ్యాత్మిక శోభను, ఒక ఆధ్యాత్మిక సమైక్యతను, ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పిస్తూ చక్కనైన కార్యక్రమం అమ్మవారికి ఆ పెనుగొండ వాసవి మాత ఆ దివ్యక్షేత్రానికి మనందరం కూడా తరలి వెళ్ళేలా, మనందరం తీసుకువెళ్ళేలా కోటి పసుపు కొమ్ములండి. కోటి పసుపు కొమ్ములు కని విని ఎరగని రీతిలో జరగబోయే ఈ మహత్ కార్యక్రమంలో మీరందరూ కూడా అమ్మ ఆశీస్సులు పొందాలని, మీ అందరూ కూడా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, దంపతులు కుటుంబ సమేతంగా పాల్గొవచ్చు. మరి మీ దంపతులు ఈ యొక్క కోటి పసుపు కొమ్ముల సమర్పణ కార్యక్రమంలో పాల్గొని పూజాది కార్యక్రమాలు చేయాలంటే 26,116 రూపాయలు అత్యంత స్వల్ప రుసుము. ఈ యొక్క కోటి పసుపు కొమ్ముల సమర్పణ అమ్మవారికి చేసే కార్యక్రమంలో అత్యంత స్వల్ప రుసుము 26,116 రూపాయలు చెల్లించినట్లయితే మీరు కూర్చొని పూజా కార్యక్రమాలు చేసుకోవడంతో పాటు మీకు పూజా సామగ్రి, దీక్షా వస్త్రాలు, వసతి, అలానే భోజన సదుపాయాలు సమస్తం కూడా మీకు కలిగించడం జరుగుతుంది. ఇది కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. మరి అలానే 1,00,000 రూపాయలు రాజపోషకులు, మహారాజ పోషకులు 1,00,000 రూపాయలు చెల్లించినట్లయితే మీరు కూడా వివిధ రకాల కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు మహాయజ్ఞం పెడుతున్నాము. మరి 102 హోమగుండాలతో మహాయజ్ఞం కూడా ఆ రోజు కార్యక్రమం. ఇది 2 రోజుల కార్యక్రమంగా ఉంది. మరి అలానే వారు కూడా డబ్బు రూపేణా లేదా పసుపు కొమ్ముల రూపంలో కూడా 200 కేజీలు చెల్లించినటువంటి వారిని కూడా ఆ యొక్క కార్యక్రమంలో కూర్చుంపెట్టడం, పూజాది కార్యక్రమాల్లో వాళ్ళని కూర్చుంపెట్టి వివిధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, అలానే 1,00,000 రూపాయలు ఇచ్చేవారికి కూడా తగు రీతిలో సత్కారాలు చేస్తూ ఆ పూజా కార్యక్రమంలో మీ ఇరువురు దంపతులు అక్కడ కూర్చునే విధంగా, హోమాది కార్యక్రమాలు నిర్వహించే విధంగా, అమ్మవారికి సమర్పించేటువంటి జలాభిషేకములో అన్ని నదుల నుంచి, మహానదుల నుంచి, మానస సరోవరం మొదలుకొని అనేక నదుల నుంచి ఆ జలాలను తెచ్చి మీ చేతుల మీదుగా అలాగే అమ్మవారికి సమర్పించేటువంటి మహత్కార్యంలో కూడా మీరు భాగస్వాములు కావచ్చు. అలానే మరి అమ్మవారికి సమర్పించేటువంటి ఒక ఖాదీ పొందూరు ఖద్దరు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఖాదీ చీర 102 గోత్రాలతో అమ్మవారి 102 గోత్రాలు కూడా చీర మీద ఉంటూ అమ్మవారి చిత్రపటం ఉంటూ ఒక చల్లని చక్కనైనటువంటి నాజూకైనటువంటి ఈ ఖాదీ చీరలో మిమ్మల్ని కూడా ఆ అమ్మవారికి సమర్పించే దాంట్లో భాగస్వాములు చేస్తాము. అలాగే మీకు 126 కూపన్లు ఇవ్వడం జరుగుతుంది 1,00,000 రూపాయలు చెల్లించిన వారికి. మరి ఆ 126 కూపన్లు మీరు ఎవరికైనా మీ బంధువులకు, స్నేహితులకు, మీకు ఆప్తులకు అందజేసుకొని ఈ కార్యక్రమంలో మేము చేపడుతున్నాము, ఈ కార్యక్రమంలో మీరు కూడా రండి, తిలకించండి అని ఆహ్వానించవచ్చు. వారికి కూడా ఈ పుణ్య ఫలితాన్ని దక్కించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో కమిటీ వారు నిర్ణయం చేయడం జరిగింది. మరి ఇటువంటి మహత్తరమైన కార్యక్రమంలో మరి బీద ధనిక అని తారతమ్యాలు లేకుండా అందరూ కూడా పాల్గొనేలాగా, అందరూ కూడా పసుపు కొమ్ములు అందుకునేలాగా, అమ్మకి మీకు ఎంత సమర్పించాలనిపిస్తే అంత సమర్పించుకుంటూ కేజీ, 2 కేజీలు, 5 కేజీలు, 10 కేజీలు, 100 కేజీలు ఎంత సమర్పించాలంటే పసుపు కొమ్ములు సమర్పించుకుంటూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా భాగస్వాములే. దేశవ్యాప్తంగా అనేక రకాల మంది ఆర్యవైశ్యులు ఉన్నారు. ఈ ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు, తిలకించవచ్చు. ఇటువంటి మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమం తలపెట్టామని మీ అందరికీ తెలియజేస్తూ Vasavi global spiritual council global చైర్మన్గా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. రండి, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. నామస్మరణ చేస్తే చాలు అమ్మ దీవెనలు, అమ్మ కరుణా కటాక్ష వీక్షణాలు ఈ యొక్క అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కురిపించడం మనందరికీ బాధల్లో, నష్టాల్లో, కష్టాల్లో సకల సౌఖ్యాలను అందించినటువంటి ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమం కోటి పసుపు కొమ్ములు అమ్మవారికి సమర్పించే కార్యక్రమంలో మిమ్మల్ని భాగస్వాములు చేయాలని, ఇది అందరి కార్యక్రమం, మనందరి కార్యక్రమంగా భావించి ముందుకు తీసుకువెళ్తారని ఈ రోజు నుంచే మేము ప్రారంభిస్తున్నాం. ఎవరైనా మీరు డబ్బులు చెల్లించాలనుకున్న వాళ్ళు నా యొక్క ఫోన్ నంబర్కి కార్యక్రమం వివరాలు తెలుసుకోవడానికి కాల్ చేయండి. 9182637530. నా పేరు బండారు జయప్రతాప్ కుమార్. జై వాసవి, జై జై వాసవి.